ప్రియమైనటువంటి వారులారా, మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. ఈ దినము మనము నేర్చుకోబోతుంటున్నటువంటి అంశం ఏంటిదనంటే, డిజిటల్ సావాసము అది సరైనదా కాదా అనేటువంటి దాని గురించి మనం లేఖనాల గుణంగా మనం నేర్చుకోవడానికి ప్రయత్నం చేద్దాం. మొట్టమొదట మనము మత్తయి సువార్త 18వ అధ్యాయము 20వ వచనం చదువుకుందాం. 18:20 మత్తయి సువార్త. ఏలయనగా ఇద్దరు ముగ్గురు నా నామమున ఎక్కడ కూడి ఉందురో అక్కడ నేను వారి మధ్య ఉందునని చెప్పెను. చిన్న మాట ప్రార్థన. ప్రేమామయుడ యేసురాజా, చదవబడిన ఈ లేఖన భాగం చేత మాకు కావలసిన సందేశాన్ని అందించి నీ వాక్య వెలుగులో మమ్మల్ని నడిపించమని నీ ఆత్మకు మమ్మల్ని అప్పగించుకుంటూ యేసుక్రీస్తు పేరట ప్రార్థించి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. చూడండి, ఇప్పుడు నేను ఒక విషయాన్ని తెలియపరుస్తూ ఈ విషయాన్ని లేదా ఈ సంగతులను వివరించడానికి ప్రయత్నం చేస్తాను. సేవకుడు లేకుండా ఎవరైనా విశ్వాసులు ఇద్దరు కానీ ముగ్గురు కానీ కూడి ఒక సావాసాన్ని ఏర్పాటు చేసుకొని దేవుడు మా మధ్యలో ఉన్నాడు అని చెప్పి A to Z అంటే దేవుడు తన యొక్క సంఘానికి చెప్పినటువంటి సంఘ పరిచర్య అంతటిని కూడా వారు చేసుకోవచ్చా అన్నది కనుక మనం ఆలోచన చేసుకున్నట్టయితే వాస్తవంగా చేసుకోరాదు. ఇక్కడ వాస్తవంగా ఏలైనగా ఇద్దరు ముగ్గురు నా నామమున ఎక్కడ కూడి ఉందురో అక్కడ నేను వారి మధ్య ఉందునని చెప్పిన మాటకు అర్థం ఏంటిదనంటే, మరి ఏకాంతంగా కొందరు సోదరి సోదరులు లేదా విశ్వాసులు వారు దేవుని సన్నిధానంలో ప్రార్థన చేయడం అది సరైందే. దేవుడు అక్కడ ఉంటాడని చెప్పి కూడా మనం నమ్మాలి. కానీ వారు పాస్టర్ చేసేటువంటి పనులు లేదా వారు పాస్టర్ చేసేటువంటి పరిచర్య వారు చేయరాదు. ఎందుకనంటే పాస్టర్ను లేదా సేవకుని దేవుడు పిలుపు ద్వారా పిలిచి అతనికి అభిషేకం ఇచ్చి అంతేకాకుండా తన యొక్క సేవ చేయాలని చెప్పి మరి ముందుకు నడిపించినప్పుడు ఆ సేవకుడు దేవుని చేత ఎన్నుకోబడి ఏర్పరచబడినటువంటి వాడు కనుక అతని పరిచర్య మనం చేసి అతని పరిచర్య మనం దొంగిలించకూడదు. ఒకవేళ అలా చేసినట్టయితే ఒక చిన్న, మీకు అర్థం కావడానికి ఒక చిన్న కథ చెప్తాను. ఒకసారి ఏమైందనంటే కుక్క మొరుగుతలేదని చెప్పి యజమాని గాడిదను కుక్కను సాదుకుంటుండు. కుక్క మురుగుతలేదని చెప్పి గాడిద మరి దొంగలు వచ్చినప్పుడు నైట్ అరుస్తుందట. మాటి మాటికి అరిచినప్పుడు కోపావేశుడై ఈ యొక్క యజమాని ఇదెందుకు ఇట్లా అరుస్తుంది అని చెప్పి మరి కుక్కలాగా మురుగుతూ ప్రయత్నం చేసింది, కానీ కుక్కలాగా అరవలేకపోయింది. సో అది అరుస్తుందని చెప్పి ముక్కు మీద కొట్టినప్పుడు చనిపోయింది. తర్వాత మరోనాడు మరో రాత్రి మరి దొంగలు వచ్చి పడ్డారు అన్నమాట. అప్పుడు అర్థమైపోయింది, అయ్యో ఈ గాడిద వట్టిగానే మరి అరవలేదు, అది మరి కుక్క, నా కుక్క మురగలేదు కాబట్టే నా గాడిద మురగాలని చెప్పి ప్రయత్నించింది. దొంగలు మరి ముఖ్యంగా దొంగలు వచ్చిన దానికి అట్లా అరిచినట్టున్నది అని చెప్పి నిజం తెలుసుకున్నాడు అనమాట. కానీ ఇక్కడ మనం గుర్తించాల్సినటువంటి విషయం ఏంటిది? కుక్క మురగాల్సింది కుక్కని మురగాలి, గాడిద మరి చేయవలసిన పని గాడిదనే చేయాలి. కాబట్టి ఒకరి పనిని ఒకరు చేస్తే ఈ యొక్క గాడిదకు పట్టినటువంటి గతి వస్తుంది. లేదా ఆ పాస్టర్ని ఇమిటేట్ చేసి విశ్వాసులు కనుక అలాంటి పని చేస్తే తప్పకుండా దేవుడు శిక్షిస్తాడన్న సంగతి మనం గుర్తించాలి. అయితే దేవుని బిడ్డలారా, మరి దేవుడు ప్రత్యేకించి ఒక చోట ఒక సేవకుడు వాక్యం చెప్తే ఏది టీవీ ముందట నిలబడి లేకపోతే కూర్చొని, మరో చోట అది ప్రసారమైనప్పుడు అక్కడ ఉన్నటువంటి విశ్వాసులు ఆ సావాసాన్ని పంచుకొని వారు రొట్టిర్చి వారు వాక్యం విని వారు ఆ సావాసాన్ని కలిగి ఉన్నామని చెప్పి ఎంతో జబ్బులు సరుచుకొని మా అంతటి వాళ్ళు లేరు అని చెప్పి భావించుకోవడం ఏదైతే ఉన్నదో అది సరిహైంది కాదు. ఇప్పుడు ప్రత్యక్షంగా ఒక సేవకుడు ఆ విశ్వాసులు కలిసి ఆరాధన చేయడం అనేటువంటిది మరి అది సరిహైంది. కానీ మరి ఎక్కడో ఉన్నటువంటి సేవకుడు ఎక్కడో ఉన్నటువంటి విశ్వాసులకు వాక్యం అందించి అక్కడేదో సావాసం ఏర్పాటు చేసినాం అనటం ఏదైతే ఉన్నదో అది కృత్రిమము, అంతేకాకుండా అది అన్అఫిషియల్, లేకపోతే దేవుడు కోరుకున్నది కాదు. ఎందుకనంటే ఒక సంఘంలో <clears throat> సేవకుడు ప్రత్యక్షంగా ఉన్నప్పుడు వారి సాధబాధకాలు, వారికి ఉన్నటువంటి కష్ట నష్టాలు కనులతో చూసి వారికి ఏం చేయాలనో అర్థం చేసుకుంటాడు. బైబిల్ వచనం ఏం చెప్తుందంటే 2 తిమోతిలకు రాసినటువంటి పత్రికలో, తిమోతిలకు రాసినటువంటి రెండవ పత్రికలో మరి 3:16-17 అనుకుంటాను, 3వ అధ్యాయం 16-17 వచనాలు.
దైవజనుడు సన్నద్ధుడై ప్రతి సత్కార్యమునకు పూర్ణముగా సిద్ధపడి ఉన్నట్లు దైవావేశం వలన కలిగిన ప్రతి లేఖనమును ఉపదేశించుటకు, ఖండించుటకు, తప్పుదిద్దుటకు, నీతి యందు శిక్ష వేయుటకును ప్రయోజనకరమై ఉన్నది అని చెప్పి రాయబడ్డది. అంటే దైవజనుడు సన్నద్ధుడై అని అంటే నేర్పరి అయి లేకపోతే సిద్ధపడిన వాడై ప్రతి సత్కార్యమునకు పూర్ణంగా సిద్ధపడి, అంటే మంచి పనులు చేయడానికి సిద్ధపడి ఉండి దైవావేశం వలన కలిగిన ప్రతి లేఖనము, అంటే దేవుని వలన కలిగిన ప్రతి లేఖనము ఉపదేశించుటకు, అంటే టీచింగ్ చేయడకు, లేకపోతే బోధించుటకు, ఖండించుటకు, ఏదైనా తప్పు ఎదుట కనబడితే విశ్వాసులు సరిగా ప్రవర్తించకపోతే వారిని ఖండించుటకు, తప్పుదిద్దుటకు, నీతి యందు శిక్ష వేయుటకు ప్రయోజనకరమై ఉన్నది. ఎప్పుడైతే విశ్వాసుల మధ్య సేవకుడు ఉంటాడో వారు చేసే పొరపాట్లు, వారు చేసే మంచి పనులు చూసి వారిని సరిదిద్దుతాడు. మంచి పనులు చేస్తేనేమో అభినందిస్తాడు, చెడు పనులు చేస్తేనేమో ఖండిస్తాడు. వారిని సరిదిద్దుతాడు, బుద్ధి చెప్తాడు, వారిని పురిగొల్పుతాడు. కానీ మరి సేవకుడు ఎక్కడో ఉన్నటువంటి సేవకుడు అక్కడ ఏదో దొంగతనం చేస్తున్న విశ్వాసిని, అక్కడ ఏదో అబద్ధం ఆడుతున్న విశ్వాసిని, అక్కడ ఏదైనా అక్రమం చేస్తున్న విశ్వాసిని, అక్కడ తమ క్రమం తప్పి నడుస్తున్నటువంటి విశ్వాసిని ఖండించగలడా? ఖండించలేడు. ఎక్కడ ఉన్నటువంటి సేవకుడు చూడలేడు కాబట్టి ఖండించలేడు. కాబట్టి ఒక చిన్న పిల్లలను తల్లిదండ్రులు ఏ విధంగా అయితే పెంచుతారో, పరిరక్షిస్తారో, ఒక స్కూల్లో ఉన్నటువంటి టీచరు ఆ పిల్లలకు విద్యాబుద్ధులు నేర్పిస్తాడో, అలాగనే విశ్వాసులకు కూడా సేవకుడు అలాగ పనిచేయాలి. అలాంటి పని చేసినప్పుడు మాత్రమే ఆ సంఘంలో ఉన్నటువంటి వ్యక్తులు సరైనటువంటి మార్గంలో నడుస్తుంటుంటారు. లేదా వారు తప్పుదారిన పట్టి వారు విచ్చలవిడి అయిపోయి మరి వారు మరింత పాపం చేయడానికి దోహదమవుతుంది. చూడండి, ఆ నిర్గమకాండము 32:6 వచనం ఏం చెప్తుంది అంటే, అక్కడ ఇజ్రాయేల్ ప్రజలు వారు ఒక విగ్రహాన్ని తయారు చేశారు. ఏంటిది? బంగారు విగ్రహాన్ని తయారు చేశారు. తయారు చేసి దాన్ని ఆరాధించడం మొదలుపెట్టారు. అందుకు ముందు జరిగినటువంటి స్టోరీ ఏంటిది అంటే, సినాయి పర్వతం మీదకి మోషే 40 దివారాత్రములు ప్రార్థన చేయడానికి దేవుని సముఖమునకు వెళ్ళిండు. అక్కడ దేవుడు పదాజ్ఞల పలకలను ఇస్తానని చెప్పిన ప్రామిస్ను మరి తీసుకొని వచ్చే క్రమంలో ఆలస్యమైంది, 40 రోజులు పట్టింది. ఈ మధ్యన కొండ దిగి వస్తున్న సందర్భంలో అక్కడ తాను విన్నది ఏంటంటే, వీరు ఒక విగ్రహాన్ని వేసుకొని పూజిస్తున్నారన్న సంగతి విన్నప్పుడు మోషే చాలా కోపావేశుడై చాలా బాధపడి తన దగ్గర ఉన్నటువంటి పలకలను కూడా పగలగొట్టి మరి ఆ విచారం వ్యక్తం చేశాడు. అంటే ఇది ఎందుకు జరిగింది అని అంటే, ఒక సేవకుడు 40 రోజులు సంఘానికి దూరం ఉంటేనే అంతటి పాపము జరిగినప్పుడు ఈ డిజిటల్ టీవీ పెట్టుకున్నటువంటి పెద్ద పాస్టరు ఎక్కడో ఉన్నటువంటి విశ్వాసులకు ఆయన వాక్యం చెప్తుంటే ఆయన అక్కడ ప్రత్యక్షంగా చూడడం లేదు కాబట్టి, ఆయన ఫిజికల్గా లేకపోతే శారీరకంగా ఎంతో దూరంలో ఉన్నాడు కాబట్టి మరి అక్కడ ఉన్న విశ్వాసులు తప్పిపోయే ప్రమాదము ఉండి ఉన్నది. కాబట్టి వారి పట్ల ఇది ఒక నిర్లక్ష్యమైనటువంటి ధోరణి అన్నమాట. అయితే దేవుని బిడ్డలారా, వాస్తవంగా బైబిల్ ఏం చెప్తుంది? మీరు లోకంలోనికి వెళ్ళి అనేకులను శిష్యులుగా చేసి మరి అనేకులను శిష్యులుగా చేయాలని చెప్పి అనేకులను తన రాజ్యవ్యాప్తి కోసము వారందరినీ కూడా పిలవాలని చెప్పి బైబిల్ చెప్తుంటుంటే, లేదా వారు దేవుని రాజ్యములో భాగస్వాములు, దేవుని యొక్క రాజ్యములో పౌరులు కావాలని చెప్పి దేవుడు కోరుకుంటుంటే, ఇప్పుడు ఏమైపోయింది? మరి లోకంలోకి వెళ్ళి అనేకులను శిష్యులు చేసేటువంటి ప్రక్రియ జరగడం లేదు. ఇప్పుడు ఏమైపోతుందనంటే తానే పెద్ద పాస్టర్గా ఉంటూ మరి అక్కడ చిన్న చిన్న సంఘాలు ఉన్నటువంటి చిన్న చిన్న సంఘాలు ఉన్నటువంటి వారి వద్దకు ఈ పాస్టరు అనేకులను శిష్యులు తయారు చేసి పెట్టడం లేదు, పంపించడం లేదు. అట్లా ఏమైపోతుంది అని అంటే కేవలము పెద్ద పాస్టర్ మాత్రమే బ్రతకగలుగుతున్నాడు, పెద్ద పాస్టర్లు మాత్రమే వారు ఏమైపోతున్నారు, సేవ చేయగలుగుతున్నారు. ఇతరులను సేవకు పిలవడం లేదు, వారిని ప్రోత్సహించడం లేదు. అది దేవుని వాక్యానికి విరుద్ధమైనటువంటిది. అందుకొరకు మనము వాస్తవంగా అక్కడ ఉన్నటువంటి విశ్వాసులు కూడా ఎలా అలవాటు పడ్డారనంటే, కనీసం ఎవరైనా చిన్న సేవకుడు వెళ్ళి వారిని కలిసి వారి మధ్య సేవ చేద్దామన్నా కూడా వారికి సహకరించరు. కానీ పెద్ద తలకాయ కలిగినటువంటి ఒక సేవకులను మాత్రమే దృష్టించి వాళ్ళు చెప్పేదే వేదం అని చెప్పి మరి ఆ డిజిటల్ సావాసాలకు, ఆ టీవీకి అలవాటు పడి అక్కడ ఏదో రొట్టె విరుచుకోవడము, తాగడము, తినడము, లేకపోతే ఆ సావాసాన్ని పంచుకోవడం, వాక్యం వినడము, మురిసి మురిసి మరి ఆ బయటకు వెళ్ళి పోవడము అనేటువంటిది అది చాలా భయంకరమైనటువంటి తప్పిదముగా కనబడుతుంది. కాబట్టి నువ్వు ప్రత్యక్షంగా లేనిది ఎవరిని నువ్వు సరిదిద్దలేవు. ఇప్పుడు ఫర్ సపోజ్ ఎక్కడైతే నువ్వు ఇద్దరు ముగ్గురుగా ఉంటున్నావో అక్కడ ఈ ఇద్దరు ముగ్గురులో లేకపోతే 10 మందిలో ఎవరైనా తప్పు చేశారనుకుందాం. తప్పు చేస్తే అక్కడ ఒకరు నిలబడి తప్పు చేశారని చెప్పి ఖండించారనుకుందాం. ఖండిస్తే ఏమైపోతుంది? అక్కడ ఉన్నటువంటి వ్యక్తి ఏమంటాడు? తప్పు చేసిన వ్యక్తి, ఏంట్రా నువ్వు నా మీద నువ్వు పాస్టర్వా, నా మీద నువ్వు ఎందుకు పెత్తందారితనం చేస్తున్నావు, మరి నన్నెందుకు ఇట్లా ఖండిస్తున్నావు అని చెప్పి ఎదురు తిరిగే అవకాశం ఉన్నది. కాబట్టి ఒక సేవకుడు అంటున్నప్పుడు అది అట్లా జరగదు. కానీ అక్కడ సామాన్యంగా ఉన్నటువంటి ఒక విశ్వాసి మరో విశ్వాసిని ఖండించినప్పుడు తప్పకుండా అది జరుగుతుంది. కాబట్టి ఆ విశ్వాసులు సేవకుని యొక్క పాత్రను పోషించరాదు. అంతేకాకుండా ఈ సేవకుడు కూడా దూరంలో ఉన్నటువంటి సేవకుడు మరి అక్కడ ఉన్నటువంటి విశ్వాసులకు కూడా నేనేదో సేవ చేస్తున్నా అని చెప్పి డిజిటల్ ద్వారా వారికి ఏదో నీతియుక్తంగా వారు లేకపోతే ఆత్మీయంగా నడిపిస్తున్నారని చెప్పి అనుకోవడానికి వీల్లేదు. ఎందుకనంటే ఆత్మీయత అనేటువంటిది ఎక్కడ ఉన్నది అని అంటే, ప్రేమ ఏది స్వార్థాన్ని అపేక్షించదు. ప్రేమ అనేటువంటిది తన సొంత స్వార్థాన్ని చూసుకోదు కనుక మరి అక్కడ చక్కగా తన యొక్క సంఘములో ఉన్నటువంటి వారు ఎవరైనా సేవకు సమర్పించుకున్న వారిని చూసి వారికి వాక్య తరపీదిచ్చి చక్కగా వారిని పెట్టచ్చు. అక్కడ ఆయా సంఘాల్లో మరి సేవ విస్తరిస్తుంది. ఆ యొక్క పాస్టర్లు, ఆ యొక్క సువార్తికుడు, ఆ యొక్క చిన్న పాస్టర్లు కూడా బ్రతకగలిగేటువంటి యోగ్యత లభిస్తుంది. అట్లా మంచి జరుగుతుంది. ఇప్పుడు ఏమైపోయింది అని అంటే, పడ్డకాడనే వర్షం పడితే అక్కడ పంట పండదు. అనావృష్టి అయిపోయి, అతివృష్టి అయిపోయి ఏమైపోతుంది అంటే చాలా దెబ్బతింటుంది. అయితే దేవుని బిడ్డలారా, పడని కాడ వర్షం పడితే ఏమైపోతుంది? పంట పండుతుంది. ఎందుకంటే అక్కడ ఎండిపోయినటువంటి భూమి ఫలిస్తుంది. అయితే నేను ఇప్పుడు ఈ ఏ కాంటాక్ట్స్లో చెప్తున్నానంటే, ఎవరైతే బీదలుగా ఉంటున్నారో వారిని, ఆ సేవకుల్ని మనం ఆదరించినప్పుడు దీవించబడతారు తప్ప శపించబడరు. అందుకోసం ఇక్కడ ఏమైపోతుంది, ఉన్నోడు ఉన్నోనికే పెడుతున్నారు, ఆ లేనోడు కూడా ఉన్నోనికి తీసుకుపోయి పెట్టేసరికి ఏమైపోతుంటే ఈ యొక్క పెద్ద పాస్టర్లు పెద్దగానే తయారైపోతున్నారు, మరింత పెద్దగా తయారైపోతున్నారు. ఎంత పెద్దగా తయారైపోతున్నారు అని అంటే ఇక వారు మరి గర్వానికి, నాశనానికి ముందు గర్వం నడుస్తుంది అన్నట్టుగా నాశనానికే వారు పెద్దగా అయిపోతుంటున్నారు అన్నమాట. కాస్త ఆలోచించి వాక్యానుగుణంగా మనము ముందుకెళ్ళాలి తప్ప ఇది ఇలాంటి పనులు చేయకూడదు అని చెప్పి నేను మరి సేవకునిగా వాక్యాధారంగా నేను మీకు తెలియపరుస్తుంటున్నాను. వాస్తవంగా దేవుడు ఏం చెప్పాడు అని అంటే, దేవుని బిడ్డలారా, మరి సావాసం కలిగి ఉండాలని చెప్పి చెప్పాడు. చూడండి, అపోస్తుల కార్యములు 2వ అధ్యాయము, అపోస్తుల కార్యములు 2వ అధ్యాయము మరి 42వ వచనం, 2వ అధ్యాయము 42వ వచనం ఏం చెప్తుంది? మీరు అపోస్తుల బోధ ఎందును, సావాసమందును, రొట్టె విరుచుట ఎందును, ప్రార్థన చేయుట ఎందును ఎడతెగక ఉండాలని చెప్పి చెప్తున్నది. అంటే బోధ యందు ఉండాలట, సావాసం అందు ఉండాలట, రొట్టె విరుచుట యందు ఉండాలట, ప్రార్థన చేయుట యందు ఉండాలట. అంటే బోధ అనేటువంటిది కావాలి, సావాసము అనేటువంటిది కావాలి, సావాసం అనేటువంటిది కావాలి. ఇప్పుడు డిజిటల్ ద్వారా నువ్వు ఏం సావాసం ఇవ్వాలనుకుంటున్నావు? అక్కడున్న ఎవరికైనా అనారోగ్యం ఉంటే నువ్వు దూరం నుంచి హాయ్ అమ్మా, హాయ్ బాబు, బాగున్నావా అని చెప్పి కేవలం నువ్వు మీడియా ద్వారానో, లేకపోతే టీవీ ద్వారానో, లేకపోతే వాట్సాప్ ద్వారానో, లేకపోతే ఈ యొక్క ఫోన్ ద్వారా నువ్వు సందేశాన్ని తెలియపరచగలుగుతావా? అలా నీ ఆత్మీయతనేనా? సరైన ఆత్మీయతనేనా? కాదు కదా. అందుకొరకు నువ్వు ప్రత్యక్షంగా ఉండి ఒక అనారోగ్యం కలిగినటువంటి వ్యక్తిని సందర్శించి, పేతురు అత్తను కదా యేసుప్రభు పరామర్శించి ఆమెకు స్వస్థపరిచినట్టుగా నువ్వు వెళ్ళి ఆమెను బాగుపరిస్తే, లేకపోతే వారికి ప్రార్థన చేస్తే అప్పుడు అది సరైన సావాసం, సరైన ప్రేమ అంటారు. కాబట్టి ఇది కేవలము ఈ దినాల్లో డూప్లికేట్ ప్రేమలు అయిపోయినాయి. ఎక్కువ దూరం నుంచి మరి వీడియో కాల్ చేసుకొని మాట్లాడడం అనేటువంటిది సరైనది కాదు దేవుని బిడ్డలారా. అంతేకాకుండా రొట్టె విరుచుట అని చెప్పి అన్నప్పుడు అందరం కలిసి రొట్టె విరవాలి కానీ తప్ప ఎక్కడో ఉండి మనం రొట్టె విరవలేం కదా. ప్రార్థన చేయటం అందరూ సంఘ ప్రార్థన చేయాలి కానీ తప్ప ఎక్కడో ఉండి ఎవరికి వారు యమున తీరనేటువంటి ప్రార్థనలు చేయరాదు కదా. అందుకొరకు ఎడతెగక మనం సావాసములు కలిగి ఉంటేనే మనము సరైంది అని చెప్పి నేను చెప్తుంటున్నాను. లేఖనం కూడా అలాగనే చెప్తుంటున్నది. అంతేకాకుండా 2 కొరింథీయులు రాసిన పత్రిక 14 వచనం ఏం చెప్తుంది? 2 కొరింథీయులు రాసిన పత్రిక 14 వచనం ఏం చెప్తుందనంటే 6:14 అనుకుంటాను. మీరు అవిశ్వాసులతో జోడుగా ఉండకుడి, నీతికి దుర్నీతితో ఏమి సాంగత్యము, వెలుక్కు చీకటికి ఏమి పొత్తు, క్రీస్తుకు బెలియాలతో ఏమి సంబంధము, అవిశ్వాసితో విశ్వాసికి పాలెక్కడిది, దేవుని ఆలయమునకు విగ్రహములతో ఏమి పొందిక, మనము జీవం గల దేవుని ఆలయమై ఉన్నాము, అందుకు దేవుడు ఎలాగో సెలవిస్తున్నాడు అంటూ ఇంక కిందికి వచ్చిన అసలు విషయం చెప్తున్నాడు ఇక్కడ. నేను వారిలో నివసించి సంచరింతును, నేను వారి దేవుడనై ఉందును, వారు నా ప్రజలై ఉందురు. కావున మీరు వారి మధ్యను నుండి బయలువెడలి ప్రత్యేకముగా ఉండుడి, అపవిత్రమైన దాన్ని ముట్టకుడి, ప్రభువు చెప్పుచున్నాడు. మరియు నేను మిమ్మును చేర్చుకొందును, మీరు మీకు తండ్రినై ఉందును, మీరు నా కుమారును కుమార్తెలై ఉందురు, సర్వశక్తిగల ప్రభువు సెలవిచ్చుచున్నాడు అని అంటున్నాడు. దేవునికి స్తోత్రం. ఇక్కడ నేను చెప్పదలసినటువంటి విషయం ఏంటంటే, దేవుడు ఏమంటున్నాడంటే, కావున మీరు మీ మధ్య నేను వారిలో నివసించున్నట్లు అంటున్నాడు. నేను వారిలో అంటే మీలో నివసించున్నట్లు, నేను వారి దేవుడనై ఉందును, వారు నా ప్రజలై ఉందురు అంటున్నాడు. దేవుడు మన మధ్య నివసించాలి అని అంటే దేవుడు చెప్పిన ఈ సూత్రాలను మనం పాటించాలి. వాక్యం ద్వారా ఎప్పుడు విశ్వాసుల మధ్య ఉండాలి, శారీరకంగా ఫిజికల్గా కూడా విశ్వాసుల మధ్య ఉండాలి. అంతేకాకుండా మరి అలా ఉంటున్నప్పుడు మాత్రమే సంఘాన్ని సరిదిద్దడానికి, పురిగొల్పడానికి వీలవుతుంది. ఉపదేశం చేసి పురిగొల్పచ్చు, లేదా తప్పు చేస్తే ఖండించవచ్చు. కళ్ళ ముందు జరుగుతున్న వాటిని మనం ఖండించగలం, కానీ కనుల ముందు మనం అంటే చూడని దాన్ని మనం ఖండించలేం కదా. కాబట్టి నేను ఎక్కువ ఉన్నా కాబట్టి సంఘంలో ఏం పాపం జరుగుతలేదని చెప్పి అనుకోవడానికి వీల్లేదు. ఎందుకనంటే దేవుని బిడ్డలారా, వాస్తవంగా సత్యము కడప దాటక ముందే అబద్ధము ప్రపంచమంతా తిరిగి వస్తుందట అన్నట్టు మనము ఎంత ఒక కను రెప్పపాటున లేకపోతే మనకు చిన్నపాటి అటెన్షన్ దూరం అయిపోయినా కానీ కూడా సంఘము భ్రష్టు పట్టే పరిస్థితి ఉంటుంది, మన లైఫ్ కూడా భ్రష్టు పట్టే పరిస్థితి ఉంటుంది. ఎందుకనంటే ఒక 40 రోజులే ఇజ్రాయెల్ ప్రజలకు దూరం ఉన్న మోషే వలన ఏమైపోయింది, సంఘం ఆ యొక్క ఉన్నటువంటి ఇజ్రాయెల్ సంఘం అంతా కూడా మరి చెదిరి చెల్లా చెదురుగా అయిపోయినట్టు అయిపోయింది. కాబట్టి అలాగున జరిగే పరిస్థితి ఉంటుంది. కాబట్టి మరి సావాసం అనేటువంటిది చాలా ప్రాముఖ్యమైనటువంటిది. ఈ దినాల్లో మరి ఈ డిజిటల్ సావాసం అనేటువంటిది అది స్వార్థపూరితమైనటువంటిది అని చెప్పి చెప్పక తప్పదు. మరి ఈ మాటలను గుర్తించాల్సిందిగా మనవి చేస్తూ మరి సెలవు తీసుకుంటున్నాను. మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు.